Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఎగ్ బిర్యానీ అండి. ఇది లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది, తొందరగా రెడీ అయిపోతుందండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఏం వండాలో తెలియకపోతే ఇలా కోడిగుడ్లతో బిర్యానీ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ ఎగ్ బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా తయారు చేసి పెట్టుకున్నాను. హోల్ గరం మసాలా ఇక్కడ చూపించినవి తీసి పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఎగ్ బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు రైస్ని వాష్ చేసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ అరగంట ముందు నానబెట్టానండి. నేను మామూలు రైస్తో చేస్తున్నాను. మామూలు రైస్తో కూడా ఎగ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇక్కడ ఎగ్స్ని పెంకు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఎగ్ బిర్యానీ తయారీ విధానం చూద్దాము. నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసి హీట్ అయ్యాక చిటికెడు పసుపు వేసుకోవాలండి. ముందుగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు వేసి ఫ్రై చేయడం వల్ల ఎగ్స్ ప్యాన్కి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతాయండి. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాను బిర్యానీకి. అలాగే వన్ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఎగ్స్ని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. బిర్యానీ ఆకు నేను ముందు చూపించాను కదండి, అవన్నీ కూడా వేసుకోవాలి. ఒకసారి వేయించాలి. హోల్ గరం మసాలా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిపాయలను ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలండి. నేను ఇక్కడ క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసాను. మీరు కావాలంటే ఇంకేమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కానీ వెజిటేబుల్స్ వేసి చేయడం వల్ల పిల్లలకి హెల్తీగా కూడా ఉంటుందండి, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా పిల్లలకి నచ్చే రెసిపీస్లో వెజిటేబుల్స్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ పెరుగుతుందండి, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసానండి ఇవి ఫ్రై అవ్వడానికి. కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేస్తే మనకి ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి.
ఈ వెజిటేబుల్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇవి ఫ్రై అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలండి. తర్వాత నేను ఇక్కడ పచ్చి మసాలా పేస్ట్ వేసాను. ఈ పచ్చి మసాలా పేస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ మసాలా పేస్ట్ కూడా ఉందండి. రెండు కలిపి పచ్చి మసాలా పేస్ట్ చేసి బిర్యానీలో వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించాలి. పచ్చి మసాలా వేయడం వల్ల మనకి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు ముందు కొంచెం వేసాం కదండి, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మసాలాలు వేసాక ఒకసారి కలుపుకొని వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసాక సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు పెరుగు వేసానండి. పెరుగు వేసాక సిమ్లో పెట్టి కలుపుకొని వేయించాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేయాలండి. ఈ ఎగ్ బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉదయం లంచ్ బాక్స్కి కూడా మనకి తొందరగా ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ పెరుగు మిశ్రమంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్కి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. అప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఎగ్స్కి బాగా పడతాయి. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయిందండి. తర్వాత ఎగ్స్ని వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. నేను ఇక్కడ మామూలు రైస్తో చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. రైస్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఎగ్స్ ఇందులో ఉంచి కలిపితే ముక్కలైపోతుందండి, అందుకే వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టి తర్వాత రైస్ వేసి కలుపుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. రైస్ వేసి కలిపాక వాటర్ వేసుకోవాలి. వన్ గ్లాసు మామూలు రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. అదే బాస్మతి రైస్కి అయితే వన్ గ్లాస్కి one and half glass of water వేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ వేసాక ఒకసారి కలుపుకోవాలంటే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోకపోతే ఇప్పుడు ఒకసారి వేసుకొని కలుపుకోవచ్చండి. తర్వాత ఇక్కడ ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసాను. రెండు విజిల్లు వేయించుకుంటే సరిపోతుంది. రెండు విజిల్లు వచ్చేసినాయని స్టవ్ ఆఫ్ చేసాను. ప్రెషర్ పోయాక ఒకసారి మూత తీయాలి. మూత తీసాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ పైన పెట్టుకుని మూత పెట్టి పది నిమిషాలు అలా వదిలేయాలండి.
అప్పుడు ఈ ఎగ్ ఫ్లేవర్ బిర్యానీకి వస్తుంది. ఎగ్స్ అన్నీ కూడా బిర్యానీలో వేసి మూత పెట్టి పది నిమిషాలు వదిలేయాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి బిర్యానీ చాలా పొడి పొడిగా వచ్చిందండి. ఈ ఎగ్ బిర్యానీ ఒకటి ఉంటే చాలు, పక్కన ఏ కర్రీ కూడా అవసరం ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. పది నిమిషాల తర్వాత మూత తీసానండి. ఇప్పుడు మనకి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా వేడివేడిగా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవాలండి. పైనుంచి నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా బాగుంటుంది. కావాలంటే పక్కన రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ ఎగ్ బిర్యానీ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.